మాలాధారణ వేసుకున్న తర్వాత కొన్ని చేయకూడని నియమాలు ఏమైనా ఉంటాయంటే ఉంటాయండి. బ్రహ్మచర్యం ఉండడం, దాన్ని పడగొట్టకుండా ఉండాలి. ఆహార నియమాలు పాటించడం, ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు అవన్నీ తినకూడదు. అనవసరమైనటువంటి గాసిప్స్, ఆల్కహాల్, నాన్ వెజిటేరియన్ తినకూడదు. ఎవరిని బోధించినా స్వామి అని అమ్మ అని పిలవడం, ఏకవచనంతో అరే పురే అని మాట్లాడకూడదు, బూతులు మాట్లాడకూడదు. పెద్దవాళ్ళని గౌరవించాలి, చేసే పనిని చాలా హానర్గా చేయాలి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి చక్కగా చేసే పనిని హానర్గా చేయాలి, అలా చేస్తేనే ఫలితం ఉంటుంది అనేది ఉంది. చెయ్యకూడని పని అంటే ఇలాగే ఇలా చేసి తల్లిదండ్రుల్ని గౌరవిస్తూ, స్వామివారి నియమ నిబంధనలు పాటిస్తూ, సదా సర్వకాల సర్వావస్థలయందు స్వామివారి యొక్క నామాన్ని జపం చేస్తూ, మనల్ని నమ్మిన వాళ్ళు మనల్ని నమ్మిన వాళ్ళని న్యాయం చేస్తూ ఉంటే అయ్యప్ప ఆనందపడతారు. ఇవన్నీ చేయాలి. చెయ్యకూడని మీకే తెలిసిందంటే చేయకండి.